యాక్చువల్గా ఏంటంటే మా అమ్మకి వేరే అతనితో రిలేషన్షిప్ ఉండి అతనితో వెళ్ళిపోయింది.
మేము చూసుకుంటాం కదా అమ్మా, మా
నేను చూసుకుంటా అమ్మా, ప్లీజ్ అమ్మా.
అతనికి ఇష్టం లేదే.
తోటి ఉండొచ్చు కదా. మమ్మల్ని చదివించావు, జాబ్ వచ్చేలా చేసావు. ఇప్పుడు ఎలా ఉంటున్నావు అమ్మ మమ్మల్ని వదిలేసి? అమ్మ ప్లీజ్ అమ్మ, మాతో ఉండొచ్చు కదా అమ్మ, ప్లీజ్
ఏ ఇష్టం లేదు ఆయనకి, ఇష్టం లేదు ఆయన కూడా నిన్న కాక మొన్న వచ్చిన గొట్టంగాడు.
అమ్మ నీ కాలు పట్టుకుంటా అమ్మా, ప్లీజ్ అమ్మా, మన ఇంటికి
ఇంటికి రావమ్మా,
ఇన్నాళ్ళు మీకోసం బ్రతికాను కదా.
రా అమ్మా, ప్లీజ్
కన్న తల్లి కాడికి
ప్లీజ్ అన్న చెప్పన్నా.
ప్లీజ్ అమ్మా.
పిల్లలు వస్తు నువ్వు కాళ్ళతో తన్నుతున్నావు, నెట్టేస్తున్నావు, ఏందమ్మా నీది ఏంది? వాళ్ళతో ఉంటుంటే చెప్పు ఒకటే మాట.
మాకు ప్రాబ్లం ఏం లేదు, మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటాం అమ్మ.
వీళ్ళు నీకు.
ఆయన ఒప్పిస్తాను. ఈలోపు నన్ను ఇబ్బంది పెట్టవద్దు అత్తమానం వచ్చి.
మేమేం రాము కానీ నువ్వే ఒకసారి వచ్చేయాలమ్మా.
నువ్వు
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నల్గొండ డిస్ట్రిక్ట్ కనగల్ అనే గ్రామంలో ఉన్న ఈరోజు మన దగ్గరికి అన్నా చెల్లెలు ఇద్దరు వచ్చారు. వాళ్ళ సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. హాయ్ బ్రో, ఏం పేరు?
హాయ్ అన్న, వంశీ అన్న.
ఓకే, హాయ్ అమ్మా, ఏం పేరమ్మా?
రోజా అన్న.
అసలు ఏంటి మీ సమస్య ఏంటమ్మా?
అన్న నేను రోజమ్మ అన్నాను. మా ఇంట్లో మా అమ్మ, మా అన్నయ్య, నేను ముగ్గురం ఉంటామన్న.
ఓకే, మీ అన్నయ్య, మీరు, మీ మదర్. ఓకే.
ముగ్గురం ఉంటాము. చిన్నప్పుడు నాన్న చనిపోయారన్న.
ఓహో, మీ చిన్నప్పుడే మీ డాడీ చనిపోయినా? ఓకే అమ్మా.
చిన్నప్పటి నుంచి మా అమ్మ <clears throat> చాలా కష్టపడి పెంచిందన్న మమ్మల్ని. చాలా కష్టపడి చదివించింది. ఇప్పుడు మేము జాబ్ చేసుకుంటున్నాము. మా అన్నయ్య కూడా జాబ్ చేస్తున్నాడు, నేను కూడా జాబ్ చేస్తున్నాను. దీనికంతా కారణం మా అమ్మే అమ్మ.
ఓకే, మరి ఇంకేందమ్మా, మంచిగా ఉంది కదా అంతా?
బాగానే ఉంది కదా అన్న. బట్ ఒక 6 మంత్స్ నుంచి మా అమ్మ మా దగ్గర ఉండట్లేదన్న.
ఓకే, 6 మంత్స్ నుంచి మీ మదర్ మీతో ఉండలేదు.
ఉండట్లేదు.
ఓకే.
మేము చాలా సార్లు అడిగాము, ఎక్కడ ఉంటున్నావమ్మా ఏంటి అది ఇది అని చెప్తుంటే తను ఏం లేదమ్మా మీరు కలిసి ఉండండి, మీరు బాగుంటున్నారు కదా, ఇప్పుడు నా అవసరం మీకు లేదురే, మీరు జాబ్ చేసుకుంటున్నారు కదా, బుద్ధిగా జాబ్ చేసుకోండి, మంచిగా ఉండండి అని చెప్తుంది.
అంటే ఏమైనా గొడవ పడ్డారా బ్రదర్ మీరు?
గొడవ ఏం లేదన్న. యాక్చువల్గా ఏంటంటే మా అమ్మకి వేరే అతనితో రిలేషన్షిప్ ఉండి అతనితో వెళ్ళిపోయింది.
అంటే మీ మదరు వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉంది.
రిలేషన్షిప్లో ఉంది.
ఓకే, మీరు అడగలేదా వెళ్ళి?
అడిగామన్నా, చూసాము, ఒక 2-3 టైమ్స్ వెళ్ళి చూసాము. మళ్ళీ మాట్లాడదాం అనేసి మాట్లాడాం మేము అమ్మతో. అమ్మ ఏంటమ్మా ఇలా చేస్తున్నావు, రావచ్చు కదా మా ఆయన ఇంటికి, ఎందుకమ్మా నువ్వు ఇక్కడ ఉంటున్నావు, అమ్మ ప్లీజ్ అమ్మ రావచ్చు కదా, ఇప్పుడు చిన్నప్పటి నుంచి కష్టపడి ఇంత ప్రయోజకుల్ని చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు దూరంగా ఉంటే మమ్మల్ని ఇంత కష్టపడి చదివించి లాభం ఏంటమ్మా, మేము చూసుకుంటాం కదా, ఎందుకు వెళ్ళిపోతున్నావు, రావచ్చు కదా అని చాలాసార్లు అడిగాము.
అన్నయ్య కూడా అడుగుతూనే ఉన్నాడు. కానీ అమ్మ ఎంత చెప్పినా కూడా నేను రాను అని చెప్తుంది.
అంటే కాదు బ్రదర్, ఇప్పుడు మీ మమ్మీ ఎవరితో అయితే రిలేషన్షిప్లో ఉందో అతనితో అడగలేదా మీరు? ఎందుకు మా మమ్మీతో ఎందుకుంటున్నారు?
అతనితో కూడా అడిగినాం అన్న, అతనితో అడిగిన మమ్మీ మాకు కావాలనేసి, మాకు కావాలంటే ఆ ముగ్గురు కలిసి ఉందామని చెప్పినాం మేము. ముగ్గురు కలిసి ఉందాము, ఇంత పెద్దోళ్ళు చేసినా కదా, ఇప్పుడు మాకైనా అమ్మ అవసరం ఉంది.
అంటే ముగ్గురు అంటే మీ ముగ్గురు. ఓకే.
ముగ్గురు ఉన్నాం కదా, మాకు కూడా అమ్మ అవసరం ఉంది, మాకు కావాలనేసి కలిసి ఉందామనేసి అడిగినాం. లేదు మా అవసరం ఎందుకు, మీకు పెద్దోళ్ళు అయ్యారు, జాబ్ చేస్తున్నారు కదా, మీరు మీరు ఉండండి అనేసి ఎంతసేపు సర్ది చెప్పుకుంటా పోతా ఉంది.
ఇప్పుడు మీకు పెళ్ళిళ్ళు కూడా కాలే కదా?
పెళ్ళిళ్ళు కూడా కాలేదన్న మాకు.
ఇప్పుడు ఏమనుకుంటారు లాస్ట్కి ఏంటి మీ అంటే ఇప్పుడు ఏం కోరుకుంటారు మీ మదర్ నుంచి?
మా అమ్మ మాకు కావాలన్నా, మళ్ళీ మా ఇంట్లో మాతో పాటు ఉండాలన్నా.
సరే అమ్మా, ఎక్కడమ్మా మీ ఎక్కడ మీది ఇప్పుడు ఇల్లు ఎక్కడ మీ మదర్ వాళ్ళు ఉండేది?
మా అమ్మ ఇక్కడ ఈ గల్లీలో అన్న,
ఇక్కడే సెకండ్ గల్లీలో ఉంటుంది.
సెకండ్ ఓకే, వెళ్దాం రండి.
సెకండ్ గల్లీలో.
A few moments later.
అన్న, మా అమ్మొచ్చింది.
మళ్ళీ ఎందుకు వచ్చావే?
అమ్మ ప్లీజ్ అమ్మ, అమ్మ ఇంటికి వెళ్ళిపోతున్నారు అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ,
ఎన్నిసార్లు చెప్పాలి మీకు రావద్దని? ఎవరిని తీసుకొచ్చావు?
అమ్మ ప్లీజ్ అమ్మ,
ప్లీజ్
అమ్మ అమ్మ
ఇంటికి రా అమ్మ.
అమ్మ, కాళ్ళు పట్టుకుంటా అమ్మ ప్లీజ్.
ఒక్క నిమిషం. నమస్తే అమ్మా, నా పేరు వెంకట్. కొద్దిగా ఓపిక మాట్లాడదాం. మామూలుగా మీ పిల్లలకి సమస్య అంటే మేము వచ్చినాం. అసలు ఏంటమ్మా, ఎందుకు పిల్లలు దూరంగా ఉంటున్నారు?
పిల్లలకి ఏం దూరం లేదు తమ్ముడు, వాళ్ళకి చేయవలసినవన్నీ చేశా, మంచి చదివించాను, ఉద్యోగాలు వచ్చి వాళ్ళంతా వాళ్ళు బ్రతకగలరు. ఇప్పుడు నాకంటూ ఒక తోడు కావాలి అని నేను ఒక మనిషిని ఎన్నుకున్నా.
అంటే ఇన్ని రోజుల నుంచి లేని తోడు ఇప్పుడే సడన్గా ఎందుకు కావాలనిపించింది?
వాళ్ళు చిన్నపిల్లలు, ఇన్నాళ్ళు నా అవసరం వాళ్ళకు ఉంది. ఇప్పుడు నాకు ఒక మనిషి కావాలనిపించింది. వాళ్ళు ఎదిగేశారు కదా, చిన్నపిల్లలు ఏం కాదు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోగలరు, మంచిగా బ్రతకగలరు. నా అవసరం వాళ్ళకి లేదు. ఇప్పుడు నా అవసరం అంటూ ఒకరికి ఉంది, వాళ్ళతో నేను ఉండాలనుకుంటున్నాను.
ఓకే. సరే అమ్మా, నీకు అవసరం ఉంది, నువ్వు వేరే వాళ్ళతో ఉండొచ్చు, అది నీ పర్సనల్ విషయం గురించి నేను అడుగుతలేను. అది ఏంటంటే పెళ్లి చేసుకోనో లేకపోతే నీ పిల్లల్ని ఒప్పించుకోనో అందరు కలిసి ఉంటే బాగుంటుందని వాళ్ళు ఎన్ని రోజులు మీరు కష్టపడి సంపాదించి పిల్లల్ని పోషించారు. ఇప్పుడు వాళ్ళకు కూడా జాబ్లు వచ్చినాయి కదా, ఇప్పుడు వాళ్ళకి పెళ్ళిళ్ళు కాలేదు,
మేము చూసుకుంటాం కదా అమ్మా, మా
నేను చూసుకుంటా అమ్మా, ప్లీజ్ అమ్మా.
అతనికి ఇష్టం లేదే,
తోటి ఉండొచ్చు కదా.
అతని కోసం పిల్లల్ని వదిలిపెడతారండి?
పిల్లలకి అనాథలుగా వదిలేదు కదా, వాళ్ళకి సెటిల్ చేశాను వాళ్ళ లైఫ్లో.
ఏం సెటిల్ చేస్తారండి?
ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోవడం ఉంది, ఉద్యోగాలు ఉన్నాయి కదా మీకు.
ఉద్యోగాలు ఉంటేందమ్మా, అమ్మాయికి ఒక మంచి అబ్బాయి రా. ఇప్పుడు నువ్వు ఇలాంటి పని చేస్తున్నావు అంటే అమ్మాయికి అబ్బాయి ఎవరు వస్తారు? అబ్బాయి కూడా పద్ధతిగా బతకాలి కదా, అమ్మాయి కానీ అబ్బాయి కానీ పద్ధతిగా బతకాలి.
ఎందుకు రారు, వస్తారు. ఇప్పుడు ఎంతమంది వస్తున్నారు.
ఎలా వస్తారమ్మా? నాకు అది ఎలా కడతా, ఎలా వస్తారు చెప్పండి?
నాకంటూ మనసుకు ఒక మనిషి అంటూ కావాలి కదా. మన ఎన్నాళ్ళు ఎలా ఉండిపోతాను? ఆయన ఎప్పుడో చిన్నప్పుడు చనిపోయాడు, పిల్లలు చిన్నప్పుడు.
అయ్యో అమ్మ, నువ్వు అన్న నేను ఒకటే చెప్తున్నా, నీ పర్సనల్ లైఫ్ గురించి నేను క్వశ్చన్ చేస్తలేను. పెళ్ళి చేసుకొని ఉండొచ్చు కదా అని అడుగుతున్నా. ఇప్పుడు అతనే అంటున్నావు, ఎన్ని పిల్లలకి దూరంగా ఉండాలి, పిల్లలతో ఉండొద్దు అది దాన్ని.
వెళ్ళి ఇంటికెళ్ళి కూడా అడిగాము మేము.
అడిగినాము.
చిన్నపిల్లలు పోయి ఇంటికి వెళ్ళి అడిగినా కూడా ఆయనకు అసలు ఇంత కూడా కృతజ్ఞత లేకపోతే ఏం చెప్తారమ్మా?
ఆయన ఇప్పుడు నీ
అమ్మా నువ్వే నవమాసాలు పోసి మమ్మల్ని పెంచావు కదా అమ్మా! ఇంత కష్టపడి మమ్మల్ని చదివించావు, జాబ్ వచ్చేలా చేసావు. ఇప్పుడు ఎలా ఉంటున్నావమ్మా మమ్మల్ని వదిలేసి? గుర్తుకు రావట్లేదా అమ్మా?
మరి ఏం చేయను? గుర్తొస్తున్నారే, మరి నా కోసం నేను బ్రతకొద్దా? జన్మంతా మీకోసమే బ్రతకాలా?
బ్రతకమ్మా. మేము అలా అనట్లేదు
నాకు సరదాలు
అయ్యో hello
మా.
సంతోషాలు ఉండవా?
hello hello madam madam ఒక్క నిమిషం ఉండండి,
లేదమ్మా, మేము అలా అనట్లేదు.
అమ్మ మాకు ప్లీజ్ అమ్మ.
కలిసే ఉందామని చెప్తున్నాను కదా!
ఒక నిమిషం ఆగండి అమ్మా, ఒక నిమిషం ఆగండి. అలా కామని చెప్పండి. కాదమ్మా, ఇప్పుడు మిమ్మల్ని ఆయన వదిలిపెట్టాం అంటలేనమ్మా, పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకుని వీళ్ళకి కూడా ఒక మీరు అమ్మ తల్లి తండ్రి లెక్క ఉండండి అంటున్నా. వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు కావాలి కదా. ఇప్పుడు మన వాళ్ళ వాళ్ళు చేసుకుంటారు, నీ అంతా నువ్వు చేసుకుని ఉన్నో చూసుకొని వెళ్ళిపోతున్నావు.
నేను
వాడిని పెళ్లి చేసుకోలే ఏం లేదు, వానితో లివింగ్ రిలేషన్లో ఉన్న. మరి వీళ్ళ సంగతి
అన్న మేము యాక్సెప్ట్ చేస్తామన్న, మా అమ్మ మాకు కావాలన్న ఎట్లయినా కూడా.
చూసిన వాళ్ళు ఎట్లా మాట్లాడుతారు?
ఆయనకి ఇష్టం లేదండి.
అరే ఆయనకి ఇష్టం లేకపోవడం ఏందమ్మా, మనిషి ఏమో మెదడు ఉందా ఏమన్నా లేదా?
ఆయనకి
ఏ ఇష్టం ఆయనకి ఇష్టం లేదు, ఆయన కూడా నిన్న కాక మొన్న వచ్చిన గొట్టంగాడు.
అమ్మ ప్లీజ్ అమ్మ, మాతో ఉండొచ్చు కదా అమ్మ, ప్లీజ్ ఇంటికి
అమ్మ నీ కాళ్ళు
లే,
రావమ్మా.
పట్టుకుంటామమ్మా, ప్లీజ్ అమ్మా, అమ్మ ఇంటికి రా అమ్మా, ప్లీజ్
ఇన్నాళ్ళు మీకోసం బ్రతికాను కదా, రేపు నా కోసం
అమ్మా,
ఇంటికి రా.
నేను బ్రతుకుతాను, వదలండి.
ప్లీజ్ అమ్మా, అమ్మ ప్లీజ్ అమ్మ, నీ దండం పెడతామ్మా, రా అమ్మ, మా కోసం ఆలోచించమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్
ఎందుకే నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారు, వదలండి.
అమ్మ ప్లీజ్ అమ్మ, ఇంటికి అన్న నువ్వే ఏదో ఒకటి
ప్లీజ్ అమ్మా, నువ్వు లేకుండా ఉండలేవమ్మా, మాకే జాబ్ అన్న, నువ్వు ఏదో చేయను
కాదు ఇట్రండి ఇట్రండి కాదు, కన్న ఇట్రమ్మా, కన్న తల్లి కాడికి
ప్లీజ్ అన్న చెప్పన్న.
ప్లీజ్ అమ్మ.
పిల్లలు వస్తే నువ్వు కాళ్ళతోటి తన్నుతున్నావు, నెట్టేస్తున్నావు, ఏందమ్మా నీది ఏంది?
లేదండి, నేను బ్రతకాలనుకుంటున్నాను హ్యాపీగా.
ఏం బతకాలనుకుంటావు?
ఎప్పుడు వీళ్ళ కోసమే బ్రతికాను జన్మంతా. ఇంకా నాకే
ఇప్పుడు వాళ్ళ కోసం బతకమని చెప్తలేరు, అందరం కలిసి ఉందామంటారు. నీ జీవితం నీ సంవత్సరం నీకు ఓకే. నువ్వు చేసింది ఒక మంచి పని ఏంటంటే పిల్లల్ని చదివించి జాబ్ దాకా చేసినావు. కానీ ఆ పెళ్ళి ఏదో చేస్తే తర్వాత నీ సావు నువ్వు వాళ్ళ సావు వాళ్ళు చేస్తారు కదా.
అతను ఒప్పుకోవట్లేదు అలా
అన్న మాకు చిన్నప్పటి నుంచి నాన్న
అతను ఒప్పుకున్నాడు
కలిసి
ప్రేమ కూడా తెలియదు అమ్మా మాకు.
ఇంకోడమ్మా, ఆయన ఒక్కడే ఉండ దేశం మీద, మా అందగాడు ఇంకో లేడా? ఆయనే నచ్చిందా నీకు?
వాళ్ళు సంతోషంగానే ఉన్నారు కదా,
ఏం సంతోషం అమ్మా?
ఏం సంతోషం అమ్మా, నువ్వు లేని
ఏం తక్కువైంది మీకు?
నువ్వు
సంతోషం మాకేందమ్మా,
అరే వాళ్ళ మీద అరుస్తావేందమ్మా నువ్వు?
లేకుండా ఎలా ఉంటావమ్మా?
మేము లేకుండా ఎలా ఉంటామమ్మా మేము చెప్పమ్మా, మాకేం
నీకన్నా మందు గిట్ల మాకు గిట్ల పెట్టింది ఏంది?
నాకేం మందు
పిచ్చి పిచ్చి మాటలు వాడుతున్నావు.
సంతోషం ఇప్పుడు?
కొట్టలేదు, మీకేం తక్కువ వచ్చింది? ఉద్యోగాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా,
ఆగమ్మా, నువ్వు వాళ్ళ మీద ఎగురుతా.
అన్నీ వచ్చినా మాకు అమ్మ
ప్లీజ్ అమ్మా రామ్మా, ఇంటికి
ఎందుకే నన్ను అలా
కావాలమ్మా, మాకు అమ్మ
రావచ్చు
బాధించుతారు?
ప్రేమ లేని
కదమ్మా.
నేను రానే, వెళ్ళండి
అవన్నీ ఎందుకమ్మా మాకు?
ఆగరా ఆగరా
మీరు వెళ్ళండి.
ప్లీజ్ అమ్మా.
ఒక్క నిమిషం ఆగరే. కాదమ్మా ఇప్పుడు ఏంది, రావా వాళ్ళతో ఉండవా?
నేను రానండి, ఉండనండి, నేను ఆయనతోనే ఉంటాను.
ఏం చేస్తావు, ఈయనతోటి ఉంటావా? మరి వీళ్ళ సంగతి
వాళ్ళు మంచిగా ఉన్నారు కదా, పెళ్ళిళ్ళు చేసుకుని సెటిల్ అవ్వండి.
సరే అమ్మా. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయినావు, ఒక్క నిమిషం నీకు ఒకటి చెప్తా చూడు. ఇప్పుడు మంచిగా ఉంది నీకు, ఆయనతోటి బాగానే ఉంది. ఇప్పుడు నువ్వు మంచిగా, నీకు మంచిగా వయసు ఉంది కాబట్టి నువ్వు ఆయన మంచిగా ఉండరు. రేపన్నాడు నీ ఆయన వదిలిపెట్టినా నీకేమన్నా అయినా ఎవరు చూసుకుంటారు?
నా కర్మ ఎలా ఉంటే అలా పోతానులేండి.
అయితే ఓ చాలామంది ఇదే సొంత తెలుగులో ఆడొద్దు, ఈ తెలుగులో కాదు ఇప్పటికి ఆలోచించొద్దు. గతం ఏమంటారు, ఇప్పటిది చూసుకుంటే గతంలో ఏమవుతుంది అనేది ఏమవుతుంది తెలుసు.
ఇప్పుడైతే నేను సంతోషంగా ఉన్నాను, మీరు సంతోషంగా ఉండండి, నన్ను ఇబ్బంది పెట్టొద్దు.
గో ఇటు నీగో అమ్మ
లేదమ్మా, నువ్వు
లేదమ్మా, మేము నువ్వు
వామ్మ
లేకుండానే
లేకుండా ఎట్టా ఉండగలుగుతాం అమ్మా
అంటే ఒక
సంతోషంగా ఎలా
అసలు?
నిమిషం ఆగండి అమ్మా.
ఉంటావమ్మా?
ఒక నిమిషం, నేనైతే ఒకటే చెప్తా ఈయనండి, ఈయన చేసుకుంటా అంటే వీళ్ళిద్దరు పెళ్ళిళ్ళు చేసి బయటకు వచ్చి ఆయన చేసుకో, లేదంటే లివింగ్ రిలేషన్లోనే ఉంటా అంటే నీ జీవితం నాశనం, పిల్లల జీవితం నాశనం. ఇంకా నేను ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. ఇంకో లేడీస్ కాబట్టి ఇట్లా ఈ మాత్రం మాట్లాడుతున్నాను, అర్థం చేసుకోండి.
సరే, నాకు కాస్త టైం ఇవ్వండి, నేను మాట్లాడతాను.
కాస్త టైం అంటే ఎంత టైం అయినా తీసుకో. నేనైతే ఒకటే చెప్తున్నా, పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాక నువ్వు కూడా చక్కగా అందరికి తెలుస్తట్టుగా మ్యారేజ్ చేసుకుంటే నీకు గౌరవం ఉంటుంది. ఇన్ని రోజులు మంచిగా బతికినావు, ఇప్పటికిప్పుడు ఈ నువ్వు చూసుకొని నువ్వు అట్లా ఎగిరెగిరి పడితే ఎట్లమ్మా?
సరే తమ్ముడు, మీరు చెప్పారు కదా, నేను ఆయనతో మాట్లాడి మీకేదో నేను చెప్తాను. ఈలోగా అత్తమానం వచ్చి నన్ను ఇబ్బంది పెట్టొద్దు.
నిన్ను ఇబ్బంది పెట్టుడు కదమ్మా, నీ దగ్గర రారు.
నన్ను
లేదమ్మా, నువ్వు రా అమ్మా ఇంటికి.
ఒక నిమిషం వినండి, నువ్వు కట్టుంటే వాళ్ళు ఎందుకు వస్తారు, నిన్ను ఎందుకు ఇబ్బంది పెడతారు?
నువ్వు రా అమ్మా, ప్లీజ్ అమ్మా.
ఇప్పుడు నువ్వే ఇబ్బంది పడుతున్నావు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు. నీకు ఒకటి అర్థమైతలేదు. నువ్వు ఓలోనో చూసుకొని ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకోవైతే ఇటు ఇలా పెళ్ళిళ్ళు చేయవైతివి. ఊకనే పోతే ఆడు వదిలిపెడితే 2 రోజుల తర్వాత ఏమో కూడా అవునా?
ఇష్టపడి తీసుకున్నాడు, ఎందుకు వదిలిపెడతాడు?
ఇప్పుడు నువ్వు కన్న పిల్లల్ని వదిలిపెట్టినావు, వాడోడో నిన్ను ఇష్టపడి చేసుకుంటా అంటున్నావు, ఏ ఎట్లా నమ్మాలమ్మా? నువ్వే అసలు కన్న పిల్లల్ని వదిలిపెడుతీవి, ఆడు నిన్ను వదిలిపెట్టడానికి నమ్మకం ఏంది?
వాళ్ళకి ఏమీ లేక మధ్యలో వదిలేదు కదా, వాళ్ళకి అన్ని రకాల సెటిల్ చేసి వదిలేశాను.
అదే అవును కదా. ఇప్పుడు నిన్ను కూడా వాడుకొని వదిలిపెడతాడు. నేను ఏమంటాడు, నేను ఇన్ని రోజులు చూసుకోలేదా అంటాడు. అప్పుడేం చేస్తావు? అప్పుడేం చేస్తావు అమ్మా?
అప్పుడు నా కర్మ ఎలా ఉంటే అలా పోతానులేండి.
ఆ కర్మలు అవన్నీ ఇప్పుడు బాగానే ఉంటాయి. ఇప్పుడు వయసులో ఉన్నాం కాబట్టి డబ్బులు ఉన్నాయి కాబట్టి అన్నీ ఉన్నాయి కాబట్టి మంచిగా ఉంటాయి. తర్వాతకి తెలుస్తుంది ఆ బాధ అనేది. అంటే నా కన్న పిల్లలు చూసుకోక అటు మొగుడు నానే దిక్కు లేక ఇంకా రోడ్ల మీద మీలాంటి వాళ్ళు రోడ్ల మీద ఉండేది. ఇవాళ మాట్లాడి మస్తు మాట్లాడుతుంది, ఏదిలో మాటలు ఏముంది, నోరే కదా, బలం ఉంది, డబ్బు ఉంది, ఆమె ప్రాబ్లం లేదు.
ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి?
ఒకటే మాట. ఇప్పుడు ఏమంటారు, వాళ్ళతో
నువ్వు మాకు కావాలమ్మా, మాతో
కావాలమ్మా.
ఉంటావా లేకపోతే ఆయనతోటే ఉంటావా?
ఉండమ్మా.
వాళ్ళతో ఉంటుంటే చెప్పు ఒకటే మాట.
మాకు ప్రాబ్లం ఏం లేదు. మిమ్మల్ని చాలా బాగా
వీళ్ళు నీకు
చూడు.
చూసుకుంటామమ్మా. నువ్వు చిన్నప్పటి నుంచి కష్టపడి మమ్మల్ని ఇంత చేసావు కదా.
మరి ఆయన పరిస్థితి ఏంటి? నన్ను నమ్ముకున్న ఆయన,
మీరు ఒకసారి మాట్లాడండి అమ్మా,
అరే నిన్నేం నమ్ముకున్నామ్మా ఆయన?
ఆయనేందమ్మా, మాకు అమ్మ కావాలి, మొదటి
ఒకసారి కలిసి
కాదు ఒక నిమిషం ఆగ
చెప్పు.
మాట్లాడదాము.
బ్రదర్, ఆగమ్మా. ఇప్పుడు ఆయన నిన్నేం నమ్ముకున్నామ్మా? నాకు నువ్వు ఒక చెప్పు, ఏం నమ్ముకుండు?
ఆయన ఎప్పటి నుంచో నా కోసం ఎదురు చూసి ఏసి చేసి అలా ఉండిపోయారు.
ఏ అంత ఎదురు చూసినవాడైతే నిన్ను పెళ్లి చేసుకోమాను, పిల్లలతో ఉండమాను.
నా కోసమే పెళ్ళైనా చేసుకోకని ఉన్నారు.
ఆయనకు పిల్లలు ఉండరా? ఆయనకు పెళ్ళి అయిందా?
లేదు, మొదటి నుంచి నా కోసం అలా ఏడ్చేసి ఉన్నారు.
అవునా? పెళ్లి చేసుకోమనండి.
నా పరిస్థితి అంతా అర్థం చేసుకున్నారు.
సరే, ఆయన గురించి తప్పు అంటలేము, పెళ్లి చేసుకోరి. ఇప్పుడు ఆయన పెళ్ళి ఎందుకు కాలేదు, ఇప్పుడు నీతోటి ఎందుకు ఉంటున్నా అదంతా మనకు తెలియదు. ఒకటి, నువ్వు ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకోకుండా ఉంటున్నావు అంటే ఇప్పుడు ఆయనకైనా వారసత్వం వద్దా?
అదేం వద్దనే ఉన్నారు అతను.
వద్దని ఉన్నప్పుడు మీ ఇద్దరు పెళ్లి చేసుకోరు. మరి మీ ఇద్దరు పెళ్లి చేసుకుని ఇద్దరు పెళ్లి చేయరి, తండ్రి ప్లేస్లో ఉండమను, వద్దంటలేము. కానీ పిల్లల్ని వదిలిపెట్టి నాతోటే ఉండంటే
ఆయన ఒప్పించి తీసుకొస్తాను, మీరు యాక్సెప్ట్ చేస్తారా?
మేము యాక్సెప్ట్ చేస్తాం.
చేస్తామమ్మా.
తేడా ఏం చేయరా అతని దృష్టిలో?
ఏం లేదమ్మా, మాకు కూడా చిన్నప్పటి నుంచి నాన్న ప్రేమ దూరం అయిపోయింది.
ఏం చెయ్యమమ్మా, నువ్వు మాకు కావాలి అంతే.
అయితే నా ప్రయత్నం నేను చేస్తాను, ఆయన ఒప్పిస్తాను.
నాన్నలాగా మేము చూసుకు
ఈలోపు నన్ను ఇబ్బంది పెట్టవద్దు అత్తమానం వచ్చి.
మేమేం రాము కానీ నువ్వే ఒకసారి వచ్చేయాలమ్మా.
నువ్వు
చెప్పమ్మా ఇప్పుడు ఎట్లా అంటావు? నేనైతే ఒకటే చెప్తున్నా, నువ్వు మీ అవసరం అయితే వాళ్ళకి పిల్లలకైతే ఉంది. ఇన్ని రోజులు అయితే ఎంత అవసరం ఉంది, ఇప్పుడు అంతకు మించే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఒక మంచి చేతిలో పెట్టాలి, అమ్మాయికి ఒక అబ్బాయిని చూడాలి, ఆ అబ్బాయికి ఒక అమ్మాయిని చూడాలి. ఇదైతే మీరు చేయాల్సిన కార్యక్రమం. ఇప్పుడు ఆయనతో అయితే పెళ్లి చేసుకుంటాం, మేము వద్దంటలేము. మీకు నీ కోసం ఇన్ని రోజులు ఆయన ప్రేమను గౌరవిస్తున్నాం, అలాగే నిన్ను కూడా గౌరవిస్తున్నాం. పెళ్లి చేసుకోండి, వీళ్ళకు పెళ్లి చేయండి. ఇప్పుడు మీ ఆయన ఎప్పుడు వస్తాడో ఏంటి ఏంది?
ఈవినింగ్ వస్తారండి.
ఈవినింగ్ వస్తాడు.
ఈవినింగ్ వస్తారు. అప్పుడు నేను మాట్లాడి ఒప్పించుతాను.
ఒప్పించే అవసరం లేదమ్మా, మేము కూడా ఇక్కడే ఉంటాం.
లేదన్నా, అమ్మ చాలా సార్లు ఇలానే చెప్పింది.
ఇలానే చెప్పిందన్న, అట్టే చెప్పుకొని వెళ్ళిపోతా ఉందన్న.
ఒప్పిస్తాను, నేను
అమ్మా
ఏదో ఒకటి
మాట్లాడతాను అని అంటది కానీ.
లేదమ్మా.
చెప్తానే ఉంది.
ఎలాగైనా అమ్మా నువ్వు చెప్పేదైతే కాదు, ఈరోజు మీరు అందరు కలిసి ఉండాలి. అలాగే నేను ఎలాగైనా ఒప్పించే పోతాను, కానీ ఇక్కడి నుంచి అయితే పోను. ఏదేమైనా సాయంత్రం దాకా ఇక్కడే ఉంటాం. పదండి.